పూర్తి స్థాయిలో నన్ను భయభ్రాంతులకు గురి చేయాలని కుట్ర పన్నిన ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి వీళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు అన్ని విధాలుగా ఇప్పుడు ఎట్లా ఎలాగైతే వాళ్ళకు కృష్ణారెడ్డి అంటే వివేకానందరెడ్డి పిఏ, వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఎలాగైతే సిబిఐ రామ్సింగ్ గారు కొట్టి ప్రెజర్ చేస్తున్నారు, ప్రెజర్ చేసి చెప్పించినారు అనే మాట నా నోటి నుంచి వస్తే కేసే నీరు గారిపోయి అందరూ రిలీజ్ అయ్యి బయటికి వస్తారు. అంతేకాకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో రాజకీయంగా ఎఫెక్ట్ ఉండేది వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. జగన్మోహన్ రెడ్డి చిన్నాయన అయినందుకు ఆయనకు ఎఫెక్ట్ ఎక్కువ ఉందంట, ఓట్లు పడని ఓట్లు పడని పరిస్థితి అంట. అందు అందువల్ల నాకు డబ్బు ఇచ్చి ఇరవై కోట్ల నుంచి ప్రస్తుతానికి ఇరవై కోట్లు అడ్వాన్స్ కింద పెట్టుకో అని చెప్పి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్యారెడ్డి అతను జైల్లోకే ఒక డాక్టర్ లాగా పేషెంట్లకు పరీక్ష చేసేలాగా వచ్చి పూర్తి స్థాయిలో అతను నన్ను ప్రలోభాలకు గురి చేయడం జరిగింది. అయితే ఈ రోజున నేను ఇక్కడికి నాంపల్లి కోర్టు సిబిఐ కోర్టుకు రావడం జరిగింది. ఎందుకంటే నా మీద వారెంట్ ఇష్యూ కావడం జరిగింది. నన్ను అరెస్టు చేయమని ఆర్డర్స్ వచ్చినాయంట. ఎందుకంటే నేను జైల్లో ఉన్నందున సిబిఐ అధికారులు సైతం మా లాయర్లు సైతం వాళ్ళకి చెప్పడం జరిగింది, రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అందుకు ఈరోజు వచ్చి రీకాల్ అంటే అరెస్ట్ కాకోకుండా రీకాల్ అని పిటిషన్ వేసుకోవడం జరిగింది. దాన్ని కూడా గౌరవనీయులు జడ్జి గారు కూడా, సిబిఐ గౌరవనీయులు జడ్జి గారు కూడా దాన్ని అనుమతించినారు. దయగల దయగలవారు అనుమతించి అర్థం చేసుకునేందుకు కృతజ్ఞతలు తెలుపుతాండా. ఎందుకంటే ఈరోజు వివేకానందరెడ్డి కేసు అనేది ఒక సంచలన సంచలనాత్మకమైనది. పూర్తి స్థాయిలో దాన్ని నీరు కార్చే విధంగా చర్యలు జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎఫెక్ట్ పడుతుందనే ఈ విధంగా నన్ను ప్రలోభాలకు గురి చేసి లొంగ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మీకు ప్రాణహాని ఎవరి దగ్గర నుంచి ఉందండి?
ప్రాణహాని వైసీపీ గవర్నమెంట్ నుంచే ఉంది. ఈరోజు తెలంగాణకు వచ్చి తెలంగాణ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ఇది రెండోసారి నేను అడగడం జరుగుతుంది ప్రెస్ మీట్లో.
హ్మ్.
మీరు దయ ఉంచి కోర్టు కోర్టుకు కూడా నేను పిటిషన్ వేసుకుంటా, సిబిఐ కోర్టులో కూడా నేను పిటిషన్ వేసుకుంటా, నాకు తెలంగాణ నుంచి నాకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని. అయితే దానికి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మనసుతో ఆలోచన చేసి నాకు సహకరించాలని, నాకు సెక్యూరిటీ భద్రత కల్పించాలని నేను కోరుకుంటాడా.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు మిమ్మల్ని కోర్టుకు?
పన్నెండో తేదీ మార్చి వాయిదా పడింది, ఆ రోజుకి వస్తా. ఇప్పుడు కూడా సిబిఐ అధికారులతో మాట్లాడడం జరిగింది. అక్కడ ఏం జరిగింది, ఏం కథ, ఎందుకు నేను అరెస్ట్ చేయడం జరిగింది అనేది pin to pin, point to point చెప్పిన కంప్లైంట్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. దాని మీద పూర్తి విచారణ జరిపి వాస్తవాలను బయటికి తీసి ఎవరు నన్ను ప్రలోభాలకు గురి చేసినారు, ఎవరి వల్ల ఈ విధంగా జైలుకు పోవడం జరిగింది, ఎవరు దీన్ని కుట్రదారులు ఎవరు అనేది పూర్తి స్థాయిలో బయటకు వచ్చి వాళ్ళను తీవ్ర చట్టపరంగా చర్యలు తీసుకో తీసుకుంటామని చెప్పినారు.
మిమ్మల్ని ప్రబల ప్రలోభాలు పెట్టింది ఎవరు అసలు? ఎవరు గురి చేశారు?
ప్రలోభాలకు గురి చేసినారంటే ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ స్టార్టింగే అసలు నేను ఏ ఎవరిని కూడా నేను కిడ్నాప్ చేయాల్సినంత అవసరం లేదు. నాకు పు నాకు పులివెందుల్లో నా ఇంటికి ఇద్దరు గార్డులు ఉన్నారు. Two plus two guard guard section ఉంటుంది, టూ ప్లస్ టూ గన్మెన్ ఉన్నారు, ఫైవ్ ప్లస్ ఫైవ్ ఎస్కార్డ్ వెహికల్తో సహా ఎస్కార్డ్ ఉంది. వీళ్ళందరినీ కాదనుకొని నేను పోయి ఎవరిని కిడ్నాప్ చేసినా ఎందుకు కిడ్నాప్ చేస్తా అంటే వాళ్ళను కూడా ఆ టయానికి వాళ్ళను కూడా యూజ్ చేసుకొని ఆ సెక్యూరిటీ సంబంధించిన వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు వాళ్ళను కూడా గురి చేసి మీరు ఈ విధంగా చెప్తేనే మీ ఉద్యోగాలు నిలబడతాయి, లేకుంటే మీ ఉద్యోగాలు కూడా పోతాయి అని చెప్పిన పరిస్థితి. వాళ్ళు కూడా చాలా బాధపడడం జరిగింది. ఈ విధంగా మేము నువ్వు మాకు అన్నం పెట్టినోడి మేమే నీ మీద కేసు రాపియాలంటే మాకు చేత కావడం లేదు, కానీ మాకు తప్పలేదు ఆ పరిస్థితి. దీనికంతా కారణమంతా జగన్మోహన్ రెడ్డి. దీన్ని పూర్తి స్థాయిలో విచారణ జరపాలని సిబిఐ అధికారులను సైతం, సిబిఐ కోర్టును సైతం, జడ్జి గౌరవనీయులు జడ్జి గారిని సైతం నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరూ నా భార్య పిల్లలను సైతం బెదిరించి పూర్తి స్థాయిలో
అన్న లోగోలు డౌన్ చేయండి
నా ఫోన్ తీయన్న, ఫోన్ తీయండి.
ఇబ్బందులకు గురి చేసినారు.
కొంచెం పైకి.
ఏం రాజకీయాన్ని అయితే అడ్డు పెట్టుకొని ఈ పొద్దు అప్రూవర్గా మారి నన్ను తీవ్ర స్థాయిలో కొనాలనే ప్రయత్నం జరుగుతుందో అదే రాజకీయంలోకే దిగుతా, పులివెందుల్లో నిలబడతా, జగన్మోహన్ రెడ్డిని ఢీకొంటా.
ఫోన్ తీయండి అన్నారే, ఫోనే మొత్తం పెట్టిన ఏందన్నా?
అంతే.